ఈ మేడంని చూడగానే వెంటనే గుర్తుపట్టేస్తారు కొందరు. మరికొందరైతే కాస్త ఆలోచించి ఎక్కడో చూసినట్లుంది, చిన్నప్పటి నుండి మనకు తెలిసినట్లే ఉన్నారు అని ఆలోచించుకొని చిన్ననాటి జ్ఞాపకాల్లోకి జారుకుంటారు. మార్చి ఏడవ తారీఖున మహిళా దినోత్సవం సందర్భంగా లేఖిని సంస్థ వాళ్ళు Hyderabad రవీంద్ర భారతిలో ఘనంగా నిర్వహించిన మాతృదేవోభవ పురస్కారాల ప్రధాన సభకు వెళ్ళానండి. ఎంతో మంది గొప్ప గొప్ప రచయిత్రులు, సంగీతకారిణులు, నాట్యకారిణులు అక్కడికి వచ్చారు. వాళ్లకు సన్మానాలు అయితే చేశారు.
విజయ దుర్గ గారు దూరదర్శన్లో ప్రోగ్రాం ప్రజెంటర్గా ఎన్నో ఏళ్లు పనిచేసి వయస్సును జయించిన విజయదుర్గ గారు వారికి వేదిక స్వాగతం పలుకుతూ ఉన్నది. యద్దనపూడి సులోచనారాణి గారు, వాసా ప్రభావతి గారు ప్రారంభించిన ఈ సంస్థ ఇట్లా ఎంతో మంది రచయితలకు వేదిక అవడమే కాదు, ఒక చక్కటి సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఉన్నది. అదేమిటంటే ప్రతిసారి women's day కొంచెం అటు ఇటుగా ఆ సందర్భంగా రచయిత్రులే ముందుకొచ్చి వాళ్ళ పేరుతో ఇంకొక రచయిత్రికి కానీ ఇంకో కవయిత్రికి.
సభా ప్రారంభంలో చక్కని నాటిక వేశారు, ఏకపాత్రాభినయం చేశారు, కవితలు చదివారు, పాటలు పాడారు.
కావాలి అడుగుతారు మీ పేర్లు వినపడలే?
వినపడింది అమ్మమ్మ గారు. అంటే మా అమ్మ వీడియో కాల్లో దొండ పలుకుదా అని.
నాకు వినపడింది అమ్మమ్మ గారు. కాకపోతే సింగర్ కల్పన గురించి రీల్ చేసుకుంటున్నానా, అది అయిపోయాక పలుకుదాం అనుకున్నాను. ఆ
ఎంత ఇంపార్టెంట్ పని ఆపేచ్చారే పాప మీరు.
మరి.
చాలా బాగుంది కానీ కోడలు ఒక చిన్న చేంజ్. ఏం లేదు, ఇవాళ వంట చేసేది నేను కాదమ్మా, మీరు.
మరి
చచ్చింది గొర్రె. ఆవబెట్టమే ఆవబెట్టమే రాదత్తయ్య అంటే ఆవకాయ పెట్టి చచ్చింది కోడలా అందిట. నీ వెనకటి నీలాంటి అంతే చేయాల్సి చేటదమ్మో.
కోడళ్ళు ఇద్దరు బంగారు తల్లిలాగా వంట చేశారట. మా అబ్బాయికి చెప్పారులేండి నాతో, అది మామూలు.
అంటే వీణ వెనకటికి మీలాంటి కాదత్తయ్య అంటే కాస్త వంట చేసి పెట్టవే కోడలి పిల్ల అందంట పాప మా అమ్మాయికి అత్త అత్తగారు. అలా ఉంది సంబడం.
ఈ నాటికైతే ఆద్యంతం నవ్వించిందండి, చాలా బాగుంది.
ఈ స్కిట్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాము. అమ్మమ్మ గారు వారణాసి విజయలక్ష్మి, అత్తగారు సరస్వతి కరవది, పెద్ద కోడలు అమాయకురాలు వీణ, దుర్బోధలు వింటుంటుంది అంతే, రెండో కోడలు హవిష, పక్కింటి కోడలు లక్ష్మీ మురళి.
నాకెందుకులేమ్మా.
ఆ పర్వాలేదులేమ్మా తీసుకోండి.
తర్వాత సూర్యకాంతం గారి ఏకపాత్రాభినయం అద్దేపల్లి జ్యోతి గారు చేశారు.
ఉతకడానికి మిషను, వంట ఉతకడానికి మిషను, అయినా ఆపసోపాలు కోపతాపాలు. మా రోజుల్లో ఇవన్నీ ఉన్నాయా? అయినా మేము చేసుకోలేదు ఇంటి చాకరీ. వీళ్ళు ఏం చేస్తున్నారు? మింగడం, పడుకోవడం. లోపలికి వెళ్ళి పని చూసుకో. లక్ష్మి, ఈ పిచ్చోని తీసుకెళ్ళి లోపలికి పని చెప్పు.
కదలి రండి
నవ భారత నారీమణులారా.
స్వేచ్ఛ విపరీతమైన డబ్బు సంపాదిస్తుంటే టెక్ IT ఉద్యోగాలు వచ్చి డబ్బు విలువ తెలియకుండా స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తూ ఎలా ఉన్నారో కూడా రాశారు. అటువంటి కథలు రాశారు. మంత భానుమతి గారు ఉన్నారు, గంటి భానుమతి గారు ఉన్నారు, అమృతలత గారు ఉన్నారు. ఇట్లాంటి సీనియర్ మోస్ట్ రైట్ వేదికను ఆసీనులు అవుతారు, వారు విచ్చేస్తారు. శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మి గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. లేఖిని సంస్థను బ్రహ్మాండంగా నడిపిస్తూ ఎన్నో విజయవంతమైన కార్యక్రమాలు చేపట్టినటువంటి శ్రీమతి విజయ దుర్గ గారు దూరదర్శన్లో ప్రోగ్రాం ప్రజెంటర్గా ఎన్నో ఏళ్లు పనిచేసి వయస్సును జయించిన విజయ దుర్గ గారు వారికి వేదిక స్వాగతం పలుకుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా విచ్చేసిన డాక్టర్ అమృతలత గారిని వేదిక మీదకి ఆహ్వానిలత గారి గురించి చెప్పనవసరం లేదు. వారు ప్రముఖ విద్యావేత్త, అపురూప అవార్డ్స్ వ్యవస్థాపకురాలు. వారికి వేదిక స్వాగతం పలుకుతున్నది. ఈనాటి కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన డాక్టర్ ఆలూరి విజయలక్ష్మి గారు, వారు ఇప్పుడే విచ్చేశారు. ప్రముఖ రచయిత్రి, గైనకాలజిస్ట్, ఎన్నో జాతీయ అంతర్జాతీయ పురస్కారాలు అందుకున్నారు. మంచి సేవా తత్పరురాలు. వారికి వేదిక స్వాగతం. మాతృదేవ చేస్తారు. వారిని కూడా వేదికకు దగ్గరగా ఉండి కార్యక్రమం నిర్వహించాల్సిందిగా కోరుతున్నాం. ఏదన్నా పెద్ద పండుగ అయినప్పుడు మొదలు చూసుకోవడం, వచ్చిన అతిథులకు అందరికీ వడ్డించడం, సీనియర్ మోస్ట్ ఒక ముళ్ళ బాటలు ఉన్నప్పుడు అవన్నీ ఏరివేసి మన కొరకు ఒక పూలదారి ఏర్పరిచిన గొప్ప విదుషిమణులు, వారిని ముందు సత్కరించుకుందాం. శ్రీమతి డి కామేశ్వరి గారిని.
తెలుగు సాహిత్య లోకానికి పరిచయం. ఈమె పదకొండు కథా సంపుటాలు, ఇరవై ఒక్క నవలలు, సుమారుగా మూడు వందల కథలు, ముప్పై కవితలు, ఒక కవితా సంపుటి రాశారు.
Where there is no doctor అన్న రోజుల్లో కొంచెం వేదిక కాదు
దుర్గ గారిని, అమృతలత గారిని పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను. అలాగే
పాల్గొంటూ ఉన్నారు. మన పెద్ద బహుమతి ఏముంటుంది?
డి కామేశ్వరి మేడం వయసు అయితే ఎనభై సంవత్సరాల పైన ఉంటుంది. ఇప్పటికీ ఎంతో ఉత్సాహంగా రచనలు చేస్తుంటారు. డాక్టర్ ముక్తేవి భారతి మేడం కూడాను గొప్ప గొప్ప రచనలు చేశారు. డాక్టర్ విజయలక్ష్మి మేడం అయితే పాతిక వేలకు పైగాను డెలివరీలు చేశారటండి. ఎన్నో సేవా కార్యక్రమాలు కూడాను చేపట్టారు. గొప్ప రచయిత్రి కూడాను. ముగ్గురికి ముందుగా విశిష్ట సత్కారం అయితే చేశారు. తర్వాత ప్రముఖ రచయిత్రులు వారి తల్లుల పేర్ల మీదుగా వేరే రచయిత్రులకు అలాగే గాయనీమణులకు నాట్యకారిణులకు సత్కారాలు అయితే చేశారు.
వేదిక ఉండాలన్న సదుద్దేశంతో Hyderabad లో మొదట సఖ్య సాహిత్య సభ స్థాపించాం అందరం కలిసి, వాసిరెడ్డి సీతాదేవి గారు ఉన్నప్పుడు. ఆ సఖ్య సాహితీ తర్వాత.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ప్రియా వందే ముకుంద ప్రియా.
మాటలు చెప్పుకున్నాం. మానవులంతా తమ పుట్టుకకు కారణమైన తల్లిదండ్రులను సదా స్మరించుకుంటారు. అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ అంటారు. అయితే తండ్రి కన్నా ముందు తల్లిని తలుచుకోవడం మన తల్లికి మనం తల్లికి ఇచ్చే గౌరవం. మనమంతా మాతృమూర్తులమే కనుక ముందు మన.
జటావల్లభుల మీనాక్షి గారు ఇస్తున్న అందజేస్తున్నారు. వారిని శ్రీమతి పెండ్యాల గాయత్రి గారిని వేదికపై
పెండ్యాల గాయత్రి గారు కూడాను గొప్ప రచయిత్రి, ప్రకాశం జిల్లా నుండి వచ్చారు.
ప్రకాశం జిల్లా సింగరాయకొండలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల నందు తెలుగు టీచర్గా విధులు.
తమిరిస జాన
స్వయంగా రాసి రాగ రాగాలు కట్టి పాడేవారు. పూర్తి సమయానికి ఆవిడ చేతికి స్వయంగా అందించారు.
కేకే భాగ్యశ్రీ గారు స్వాతి పత్రికలో మేడం రచనలు అయితే వస్తుంటాయి. అలాగే వీరి భర్త కేకే రఘునందన్ గారు కూడా రచనలు చేస్తుంటారు. స్వాతి పత్రికలో చదువుతుంటాం కదండి. కథలు, కవితలు, నవలలు రాసే కవులు, కవయిత్రులు, రచయితలు, రచయిత్రులు వాళ్ళు ఎదురుపడగానే చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది కదండి. మీ అభిమాన రచయిత, రచయిత్రులు ఎవరండి?
సరస్వతి గారు, కరవతి సరస్వతి గారు ఈ పరిచయాన్ని చే ఆయా రంగాల్లో విశేషమైన పేరు తెచ్చుకోవడానికి విచ్చేసి ఉన్నారు. ఉపాధ్యాయుల లక్ష్మీ మరియు విజయలక్ష్మి పండిట్ గారి పరిచయం, గజల్స్ ఇద్దరి పరిచయాన్ని మునిపల్లి వీణ గారు.
శ్రీమతి బాలామూర్తి గారి మాతృమూర్తి అయ్యగారి లక్ష్మీదేవి గారు. ఈ సంవత్సరం ఆమె శత జయంతి సంవత్సరం. ఆడపిల్లకి చాకలి పద్దు రాయడం వస్తే చాలు అనుకునే రోజుల్లో వీరికి చదువంటే ఎంతో మక్కువ. చిన్న రకమైన కష్టాలైనా ధైర్యంగా ఎదుర్కోవాలనేవారు. అందరితో సత్సంబంధాలు కలిగి ఉండాలని, కుటుంబ ఐక్యత చాలా అవసరం. సందర్భంగా శ్రీమతి బాలామూర్తి గారు వారి తల్లిగారి పేరు మీద డాక్టర్ కందేపి రాణిప్రసాద్ గారికి లేఖిని మా అమ్మ అంటే మమతకు ప్రతిరూపం. అమ్మ లేనిదే ఈ ప్రపంచం.
కీర్తిశేషులు సుందరి నాగమణి గారి మాతృమూర్తి కీర్తిశేషులు కీర్తిశేషులు యాళ్ల కమలమ్మ గారు ఉత్తమ ఇల్లాలు పురస్కారంతో సత్కరించుకుంటున్నారు శ్రీమతి నండూరి సుందరి నాగమణి గారు.
మీరు వేదికలో సభలో ఉంటే కుర్చీలో కూర్చోండి, అందరి మీద ఉంటుంది. ఇది ఒక గౌరవం సభ కానీ అగౌరవ సభ కాదు. భారతి గారి పేరిట ఓలేటి సత్యరేఖ గారికి పురస్కారం ఇస్తూ ఉన్నారు. వారి
ఆలయాలతో పాటు అనేక ఆలయ ఆలయాలలో ఎన్నో ప్రదర్శ.
ఆఖరి చివరి పురస్కారం వారి ఇరువురి పరిచయాన్ని
సభకు నమస్కారం. శ్రీ మా ఎర్రగారి చేసి శ్రీ చీదెళ్ల సుశీల గారికి పేరున శ్రీ సుశీల గారి పేరుతో ఇచ్చిన అవార్డులను తీసుకుంటున్నారు ఉప్పలపాటి కృష్ణకుమారి గారు. శ్రీమతి చీదెళ్ల సుశీల గారు రేలేటి రాఘవ శాస్త్రి శారదాంబల తొలి సంతానం. హెచ్ఎస్సి వరకు చదువుకున్నారు. తన తొమ్మిదవ ఏటనే అమ్మవారి మంత్రోపదేశంతో మొదలుపెట్టి రుద్రాభిషేకాన్ని చేసుకుంటూ మహాసరస్వతి మానవ ముకుటంతో మరొక శతకం, నాటకం ప్రజా పద్యమాలకు ప్రత్యేక బహుమతి పొందింది.
కుసుమా ఉప్పలపాటి మేడం అయితే గజల్స్ కూడాను బాగా రాస్తుంటారు, చక్కగా పాడుతుంటారు కూడా.
కౌస్తుభం గజ గజల సంపుటి వెలువడింది. రెండు ముద్రణకు సిద్ధంగా ఉన్నవి. పద్య కథల పోటీల్లో, గజల పోటీల్లో, కథలు కవితల పోటీల్లో అప్పుడప్పుడు బహుమతులు పొందడం జరిగింది. ఈ రోజు లేఖిని మాతృదేవోభవ పురస్కారం అందుకుంటున్న వీరికి మా అందరి అభినందనలు.
ఉంది, మాటలు రావడం లేదు. చాలా ధన్యవాదాలు.
డేరింగ్గా అసెంబ్లీలో కొన్ని ప్రశ్నలు లేవనెత్తేవారు. వాళ్ళందరినీ పరిచయాలు చేసి మన ఇంటికి
అంత సిస్టమేటిక్గా, అంత డిసిప్లిన్తో ఉండేవాళ్ళం. సో లేఖిని రచయితల వేదిక సంయుక్త ఆధ్వర్యంలో మాతృదేవోభవ పురస్కారం ఈరోజు అందుకుంటున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళా మూర్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. వేదిక నల డైనమిక్ lady పొలిటీషియన్ గారికి, మా అమృతలత గారికి, అమృతలత గారి రచయిత్రి.
మా హాస్పిటల్ చుట్టుపక్కల ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళందరూ వచ్చి వారానికి ఒకసారినో ఒకళ్ళనో వస్తారు, అమ్మ మీ హాస్పిటల్లోనే పుట్టామంటారు. చాలా ఆనందంగా ఉంటుంది. అంతకన్నా నాకు ధన్యత ఏముంది? డాక్టర్గా నేను పొందినటువంటి ధన్యతను మీకు.
మంత్రి, కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ఉపాధ్యక్షురాలు అయినటువంటి కొండ్రు గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాను.
కార్యక్రమం మొత్తం చాలా బాగా జరిగిందండి. ఎంతో గొప్ప మందిని కలవటం అయితే నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. విజయదుర్గ మేడంని కూడా కలవడం అయితే బాగా అనిపించింది. వీడియో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.